శేషవల్లి శాషవల్లి దర్గా సన్నిధిలో ప్రజాసేవకుడు మల్లికార్జున అన్నకు ఏ పార్టీ నుంచైనా సరే ఆలూరు MLA టికెట్ దక్కాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ 1101 టెంకాయలు కొట్టిన ప్రజాసేవకుడు మల్లికార్జున. అలాగే ఆలూరు MLA టికెట్ ప్రజాసేవకుడు మల్లికార్జునకు రావాలని, ఎమ్మెల్యేగా గెలుపొంది ఆలూరును అభివృద్ధి బాటలో నడిపించాలని, అలాగే ప్రజాసేవలను ముందుకు కొనసాగించాలని అభిమానులుగా కోరుతున్నామని అన్నారు. అనంతరం ప్రజాసేవకుడు మల్లికార్జున మాట్లాడుతూ, నా మీద మీరు చూపిస్తున్న అభిమానాన్ని, మీ ప్రేమ వెలకట్టలేందని, ఇలాంటి అభిమానులకు నేను రుణపడి ఉంటానని అన్నారు. అలాగే ఆలూరు నియోజకవర్గం నుంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలుపొందారని, అయినా కూడా ఆలూరు తాలూకా డెవలప్మెంట్ కాలేదని, అలాగే ఉపాధి లేక వలసలు పెరిగాయని, పిల్లా పాపలతో బతుకు తెరువు కోసం విజయవాడ, బెంగళూరు, Hyderabad కు వెళ్తున్నారని, అలాగే ఆలూరు నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక నగరడోన మరియు వేదవతి రిజర్వాయర్ ఇంతవరకు పూర్తి కాలేదని, ప్రజలు వలసపోతున్నా ఏ నాయకుడు వాళ్ల దగ్గరకు వెళ్లి మాట్లాడింది లేదని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో తనకు MLA అభ్యర్థిగా ఏ పార్టీ నుంచి అయినా అవకాశం ఇస్తే నిలబడతానని, ఒక్క అవకాశం ఇస్తే ప్రజల సమస్యల పట్ల పోరాడతానని అన్నారు.
టెంకాయలు కొట్టడం జరిగింది. అదేవిధంగా మన ప్రజలు, మన హొళగుంద మండలం ఆలూరు తాలూకా వాళ్ళు కోరుకునేది ఏమంటే ఎల్ఆర్తి మల్లికార్జునకి MLA టికెట్ రావాలని, వస్తే వాళ్ళకి కానీ బాగుంటుంది, మనం కానీ బాగుపడతాం, మన తాలూకా బాగుపడుతుంది, మన తాలూకా డెవలప్మెంట్ చేయగలడని, మన యాటికైనా కానీ సిద్ధంగా ఉండి ఎల్లవల్లగా పని చేస్తాడని ఆ ఉద్దేశంతో పొద్దున్నే లేస్తేనే మన అభిమానులంతా పోయి 1001 టెంకాయ కొట్టడం జరిగింది. అదేవిధంగా శక్షవలి శాసవలి తాత ఆశీర్వాదంతో మనకి ఎలాగైనా మనసు మారిచి మనకి టికెట్ రావాలని మనం కానీ కోరుతున్నాము. అదే ప్రజలు కానీ అదే విధంగా కోరుతున్నారు. ఈ ఆలూరు తాలూకా డెవలప్మెంట్ చేయాలప్ప అంటే మల్లికార్జున్కి టికెట్ వస్తేనే డెవలప్మెంట్ సాధ్యమవుతుందని చెప్పడం జరుగుతుంది. మనం కానీ పొగలు రాత్రి కష్టపడి ప్రజలు మనకు అవకాశం ఇస్తే పొగలు రాత్రి కష్టపడి ప్రజలు కానీ బాగా వాళ్ళ సేవ చేయాలని మనం కానీ మనస్ఫూర్తిగా ఈ మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఎలాగైనా ఈ పెద్ద అధిష్టానానికి చేరుకొని అధిష్టానంను మా పైన దృష్టి పెట్టి మనసు మార్చుకొని మా ఒక్కసారి మన హొళగుంద మండలానికి అవకాశం ఇవ్వాలని ఆలోచన చేసి వాళ్ళ మనసులు మారి మాకు టికెట్ వచ్చేటట్ల శక్షావళి శాషావళి తాతని మళ్ళా మల్లేశ్వర తాత అయితేనేమి, గుడేద గాదిలింగప్ప అయితేనేమి, అంతా మన తాలూకులో వాళ్ళ ఆశీర్వాదంతో వాళ్ళ తాలూకు మన తాలూకులో ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాదంతో ఎలాగైనా మనకి ఇదొక అవకాశం ఇచ్చి ప్రజల సేవ చేయాలని మా కోరికగానే ఉంది. మా సేవ ప్రజలకి ఎల్లవెల్లగా మనము చేయాలా, పగలు రాత్రి వాళ్ళ కష్టం ఏమనేది చేయాలా. అలాగే ఒక్క మండలానికి ఒక యాదో ఒక ఫ్యాక్టరీ వేసి ఒక్క 6 మండలానికి 6 ఫ్యాక్టరీలు తెప్పించి ఒక్కొక్క మండలానికి 10,000 మందికి ఉపాధి కలిగించాలనే ఉద్దేశంతో మేము ఉన్నాము. ఎలాగే ఆ మండలంలో ఆ మండలంలో ఉండేటట్ల చేయాలని, వలస పోకుండా ఆగాలని మా చిరునామా కోరిక ఉంది. ప్రజలను కానీ ఎక్కడ మండలం నుంచి వలస పోకుండా 10,000 మందికి ఉద్యోగాలు ఇస్తే 10,000 కుటుంబాలు బాగుపడతామని నా కోరిక. అలాగే ఎక్కడ చూసినా రోడ్లు మరమ్మతులు అట్లే పెండింగ్ పడినాయి. ఏదవతి నది పెండింగ్ పడింది. అక్కడ ఆస్పరి మండలంలో జ్యూస్ ఫ్యాక్టరీ అంటున్నాడు, అది పెండింగ్ పడింది. అలాగే కొంతమంది ఉపయోగ ఇది లేకుండా ఊరికే స్వార్థంగా ఇది చేసుకొని పదవిని అడ్డు పెట్టుకొని ఎంతమంది వస్తున్నారు పోతున్నారు. ప్రజల గోళం ఎవరు పట్టించుకోని నాతో లేకుండా అయిపోయినాడు. ఇదే అవకాశం, ఒక్క అవకాశం మన హొళగుంద మండలానికి ప్రజా బి మల్లికార్జునకి ఇప్పించి ప్రజాసేవ చేయాలని నేను కానీ ఎల్లవల్లగా చేతులు కట్టుకొని పనిచేస్తాను. ఒక అవకాశం ఆలూరు తాలూకు ప్రజలారా, మీ ఏడుకున్నది ఒకటే, మీ కాళ్ళు పట్టుకొని అడుక్కునేది ఒకటే, మీ సేవ చేయాలనే ఆలోచనతోనే నేను ఈ మీడియా ముందుకు రావడం జరుగుతుంది. ఒక్క అవకాశం నాకు ఇచ్చి చూడండి, మా సేవ ఎలా ఉంటుంది అనేది మీకు కానీ తెలుస్తుంది. మన 50 ఏళ్ళు ఎళ్ళార్తిలోన వెనకబడిన గ్రామం ఇది. ఒక 5 ఏళ్ళలోనే ఎంత డెవలప్మెంట్ చేసి అభివృద్ధి చేసినాం. ఎక్కడ నీళ్ళ సమస్య కానీ ఎక్కువ ఉండేది, అలాంటిది కానీ నీళ్ళ సమస్య లేకుండా బాగా అభివృద్ధి చేసుకున్నాం. అదేవిధంగా మన తాలూకాని ఇదే విధంగా మన ఊరు ఎట్లా డెవలప్మెంట్ చేసుకున్నామో అదేవిధంగా ఆలూరు తాలూకాని డెవలప్మెంట్ చేయాలని నా చిరునామా కోరిక ఉంది. మీరు అవకాశం ఇస్తే ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనేది ఆలోచన చేసి ఇంకొకరు మనకి అవకాశం ఈ అందరికీ సెలవు తీసుకుంటా.
జై బిఎంఎల్.
జై బిఎంఎల్. ఎల్ఆర్తి గ్రామంలో ప్రజాసేవకుడు మల్లికార్జునకి MLA టికెట్ ఇవ్వాలని దర్గాకి షక్షావలి దర్గాకి 1001 టెంకాయలు కొట్టడం జరిగింది.
రైట్.